హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెద్ద కడాయి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకున్నాను. దీంట్లోకే నాలుగు కప్పులంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరి తురుముతోనే కజ్జికాయలు చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఉన్నటువంటి తేమ మొత్తం ఇమిరిపోయి దీంట్లో నుండి మంచి వాసన వచ్చేంత వరకు మాడిపోకుండా వేయించుకోవాలండి. దీంట్లోకే ఒక టీ స్పూన్ అంతా గసగసాలు వేసుకున్నాను. దీన్ని ఒకసారి బాగా కలిపేస్తానండి. దీంట్లోకే ఇంకొక మూడు టీ స్పూన్లంతా గసగసాలు వేసుకుంటున్నానండి. గసగసాలు మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ పచ్చి కొబ్బరి తురుము ఇలా డ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మాడకుండా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకే రెండు కప్పులంతా రెండు టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసుకున్నానండి. మొత్తం రెండు కప్పుల రెండు టేబుల్ స్పూన్ అంతా చక్కెర వేసుకున్నాను. చక్కెర మీ టేస్ట్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ తీపిగా కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగానే చక్కెర వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి, మీడియం స్వీట్ ఇస్తుంది. దీన్ని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుండేద్దామండి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. దీంట్లోకి ఐదు యాలకుబుడ్డలు వేసుకున్నానండి. ఒక కప్ అంతా శనగపప్పు వేసుకుంటున్నాను. దీన్ని నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకొని మనం పక్కన పెట్టినటువంటి కొబ్బరి చక్కెర మిశ్రమంలో ఈ పొడిని వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేయాలండి. మీరు కావాలనుకుంటే చక్కెరని కూడా ఈ శనగపప్పుతో మిక్సీ చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే అలాగే వేసుకుంటాను. ఇప్పుడు నాలుగు కప్పులంత మైదా పిండిని నేను జల్లించుకుంటున్నానండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను ఒకే కప్పుతో తీసుకున్నానండి. దీన్ని ఇలా జల్లించుకుందాము. పిండి ఇలా జల్లించుకున్న తర్వాత దీంట్లోకే కాలు కప్పు అంతా నూనె లేదా నెయ్యి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. మనం చేస్తా అన్నటువంటి కజ్జికాయలు క్రిస్పీగా ఉండాలంటే పిండి వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా చేతిలోకి తీసుకొని ఉండగడతానంటే ఉండలు అవుతున్నాయి కదండి. ఇలా పిండిని కలుపుకోవాలా. ఇప్పుడు దీంట్లోకే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకొని నాలుగైదు సార్లు బాల్ వేసినట్లు కొంచెం గట్టిగా పిండిని అనేది గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా కలపడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. దీనిపైన మూత పెట్టేసి పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఉంది. దీంట్లో నేను కొద్దిగా పిండి తీసుకొని దీన్ని పూరీలాగా మైదా పిండి చల్లుకొని దీన్ని పూరీలాగా పలచగా రుద్దుకోవాలండి.
ఇలా పూరీలాగా రుద్దుకున్న తర్వాత ఎగస్ట్రా పిండినంతా చేత్తోనే ఇలా తుడుచుకుండేసానండి. ఇప్పుడు దీనిపైనే నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి మిశ్రమాన్ని ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకున్నానండి. ఇప్పుడు దీని చుట్టూ వేలు తేమ చేసుకొని నీళ్ళు అప్లై చేయాలండి కొద్దిగా. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపించినట్లు ఫోల్డ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు చేత్తో చేయడం అంత బాగా రాదండి, నేను కూడా first time చేస్తున్నాను చేత్తో. మామూలుగా అయితే కజ్జికాయలు చేసే మోల్డ్ ఉంటుంది కదండి, దాంట్లోనే చేసుకునేదాన్ని. ఇప్పుడు దీనిపైన ఫోర్క్తో కూడా ఒకసారి ప్రెస్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకునేస్తానండి. ఇలాగే కావాలంటే మీరు అన్నీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి నేను ఇదే ప్రాసెస్లో పొడిపిండి చల్లుకొని పూరిలాగా రుద్దుకొని కజ్జికాయలు చేసే మోల్డ్ ఉంటుంది కదండి, దాని లోపల పెట్టేసేసి సైడ్లలో నూనె అప్లై దీని లోపల కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసేసి సైడ్లలో నీళ్ళు అప్లై చేసి దీన్ని గట్టిగా ప్రెస్ చేసేసి దీని సైడ్లలో ఉన్నటువంటి ఎగస్ట్రా పిండినంత తీసేసేసి కొంచెం లైట్గా ప్రెస్ చేసి తర్వాత దీన్ని తీసుకుండేస్తానండి. ఇంతేనండి, ఇలాగే కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకుండేద్దాము. మీకు ఎలా కుదిరితే అలాగా కజ్జికాయలు చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే ఒక ఆరేడు కజ్జికాయలు రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. పెనంలోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేసుకున్నానండి. నూనె బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కజ్జికాయలను వేసి ఐదారు నిమిషాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకొని రెండు సైడ్ల డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ వచ్చిన తర్వాత దీన్ని గిన్నెలోకి తీసుకుండేద్దాము. ఇప్పుడైతే కజ్జికాయలు చాలా వేడిగా ఉన్నాయండి. ఒకటి తుంచి చూసిండాను, లోపల కూడా బాగా కుక్ అయింది. ఇంకొకటి దీని లోపల మనం చక్కెర వేసిండాం కదండి, అది కూడా లైట్గా పాకంలాగా తేమ తేమగా కరిగిందన్నమాట. ఇలాగే అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకుండేద్దాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.